కష్టంలో ఉన్న ప్రతి మనిషిని ఆదుకోవడమే మానవత్వం, అదే దైవత్వం. అలాంటి ఒక వ్యక్తిని ఈ రోజున మన ఛానల్ తరపున సాయం కోరుతూ బాడుస్కూరు గ్రామం చెందిన వెంకటేష్ కుటుంబానికి తన అనారోగ్య కారణంగా, అంటే తనకి cancer వచ్చిన కారణంగా వాళ్ళకి ఇల్లు కూడా మీరు వెనకాల చూసుకొనొచ్చు. ఒక చిన్న పాకింటిలో వీళ్ళు జీవిస్తూ
అది కూడా ఇటు కూడా ఇటు.
ఇప్పుడు మనం చూస్తున్నది వెంకటేష్ గారు ఇల్లు అండి ఇది. సో ఆయన ఆర్థిక పరిస్థితి కూడా మనం అందరం కూడా అర్థం చేసుకోవచ్చు. ఒక చిన్న పాకలో కూడా, ఒక చిన్న ఇంట్లో కూడా అయినా ఉండడం కూడా, నివాసం కూడా మనకు చూస్తున్నామండి. ఎందుకంటే ఇవన్నీ కూడా మీరు ఆయన అందరికీ కూడా కొంచెం వాళ్ళ ఆర్థిక పరిస్థితిని అర్థం చేసుకుని వాళ్ళకి సాయం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అందుకనే మీకు ఇవన్నీ కూడా ప్రూఫ్లు పెట్టడం కూడా జరుగుతుంది. కొంచెం మీరందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తారని కోరుకుంటున్నాం. చూస్తున్నారు వెంకటేష్ని. ఈయన తన cancer రోగానికి బాధ్యుడై ఉన్నాడు. తిను మీ అందరి సాయం కోరుతున్నాడు. మీ అందరినీ కూడా మీ ఎంతో మంచి మనసుతో ఈ వెంకటేష్కి మీరందరూ మీ తోచినంత, మీ ఎంతైనా సరే మీ తోచినంత తనకి ధన సహాయం చేస్తే తిన ఆరోగ్యానికి అలాగే తన కుటుంబం కన్ అంతా కూడా ఎంతో సంతోషంగా ఆనందంగా మీ పేరు చెప్పుకుని ఎప్పుడూ కూడా మీకు రుణపడి ఉంటారు.
నన్ను అలాగే ఉంటున్నాడు నాయన. ఆయన మీరే కాపాడాలి బాబు.
అన్ని ఊరు తిరుగుతున్నావు.
నలుగురు పిల్లలు బాబు.
మొన్న ఇబ్బంది వచ్చినప్పుడు మా భర్త కోసం మీరు అందరూ సాయం చేయాలని మేము కోరుకుంటున్నామండి.
వీళ్ళకి అంటే వెంకటేష్ అనే ఆయన గారికి పిల్లలు కూడా చిన్నారులు ఉండడం వల్ల వాళ్ళ కుటుంబాన్ని కొంచెం ఆర్థిక సాయం కూడా మీరు అందరూ అందిస్తే వాళ్ళ కుటుంబం కూడా సంతోషంగా ఉంటుందని మేము కోరుకుంటున్నాం. అలాగే కాకుండా వీళ్ళు
మీ ఆయన.
మీకు రిపోర్ట్స్ కావాలని చూపించడం కోసం సూర్య గ్లోబల్ హాస్పిటల్లో వీళ్ళైతే జాయిన్ జాయిన్ అవ్వడం జరిగింది. ఆల్రెడీ వీళ్ళు వెళ్ళిన డేట్స్ కూడా ఇక్కడ అన్నీ కూడా మీకు చూపించడం జరిగింది. మీరందరూ కూడా కింద డిస్క్రిప్షన్లో కింద డిస్క్రిప్షన్లో ఇచ్చిన కింద డిస్క్రిప్షన్లో ఇచ్చిన బ్యాంక్ అకౌంట్ నెంబర్కి అలాగే కింద ఇచ్చిన ఫోన్పే నెంబర్కి అన్నిటి కూడా సాయం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.